హాయ్ అండి అందరికీ. ఇది భోగి రోజు తీసిన వీడియో అండి, లేట్గా పోస్ట్ చేస్తున్నాను. భోగి రోజు మార్నింగ్ అయితే మేము ఫోర్ ఫార్టీ ఫైవ్కి అయితే లేచామండి. ఇంకా ఆ రోజు లైట్గా వర్షం పడుతూ ఉండే, మళ్ళీ వెళ్ళి పడుకున్నాము. మళ్ళీ ఫైవ్ థర్టీకి లేచాము. అప్పుడు వేసామన్నమాట భోగి. ఇంకా వర్షం పడుతూ ఉన్నా కానీ భోగి వెలిగిస్తే రగలదు కదా. ఇంకా ఆ టైంకి లేచి భోగి వేసాము. మాకన్నా ముందుగానే లేచి కొందరు భోగిలు అనేవి వెలిగించేస్తున్నారు వర్షంలో కూడా. ఇంకేంటంటే భోగి మంటల్లో వాటర్ పెట్టుకుంటాం మేము, ఆ వాటర్తోనే తలస్నానం అనేది చేస్తాము. మార్నింగ్ ఇంకా పిల్లలకి స్నానం చేపించేసి కొత్త బట్టలు వేసేసాము. ఆయిల్ అంతా రుద్దుకున్నాము, అంటే మంచి నూనె అనేది రుద్దుకుంటారు ఒళ్ళంతా, మంచిదంట. ఇంకా మార్నింగ్ ఒక డ్రెస్ వేసాను. ఇంకా ఈవినింగ్ భోగి పళ్ళు అయితే పోసాము. ఫైవ్ థర్టీ కల్లా పోసేయాలన్నారు కాబట్టి ఇంకా మేము ఫోర్ ఫోర్ ఫార్టీ కల్లా స్టార్ట్ చేసాము. ఫైవ్కి అంతా కంప్లీట్ అయిపోయిందిలేండి. ఒక ఐదు మందిని అయితే పిలిపించి ఆ ఒక్క అరటిపండ్లు ఇచ్చి పంపించాము తాంబూలం. ఇంక ఇద్దరు పిల్లలకి సేమ్ డ్రెస్సులు వేసాను, భోగి పళ్ళు అయితే పోసాను. ఫస్ట్ నేనే పోసానులేండి, తల్లి పోస్తేనే పిల్ల తల్లి దిష్టే పిల్లలకి ఎక్కువగా ఉంటుంది అంటారు కాబట్టి తల్లి ఫస్ట్ పోయాలి అంటారు. ఇంకా తల్లి మూడు సార్లు పోయాలంట. నేను ఫస్ట్ పోసేసాను. గంధం బొట్లు కుంకుమ పె బొట్లు పెట్టి పిల్లలిద్దరికీ భోగి పళ్ళు అయితే పోసాను. నా క్లిప్ అయితే లాస్ట్లో యాడ్ చేశానండి, ఎందుకంటే దానికి ఒక రీజన్ ఉందిలేండి. ఇంకా పిల్లలిద్దరూ చాలా ముచ్చటగా అందంగా ఉన్నారు కాబట్టి తల్లి ఎక్కువ మురిసిపోతుంది, తల్లి దిష్టే ఎక్కువ ఉంటుంది. నేను పోసిన తర్వాత మా హస్బెండ్, అత్తయ్య, మామయ్య వీళ్ళందరూ ఇంకా పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు పిలిచాను. అంతే ఈ వీడియో. బాయ్ బాయ్. నచ్చితే లైక్.